వర్కర్లకు 18,000 వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ మెదక్ కలెక్టరేట్ ఎదుట సీఐటీయూ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. సంఘం జిల్లా గౌరవ ప్రెసిడెంట్ నరసమ్మ మాట్లాడుతూ ఆశా వర్కర్లకు బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని, ఉన్నతాధికారుల వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. కలెక్టరేట్లోని వెళ్లకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో గేటు బయటే 2 గంటల పాటు ధర్నా చేశారు. అడిషనల్ కలెక్టర్ నాగేష్ కు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆశా వర్కర్లు అందజేశారు.